ప్రజా సమస్యలపై నాయకులు అధికారులు సమన్వయంతో పనిచేయాలి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండటం మన అదృష్టం కోవూరు పింఛన్ల పంపిణీలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ బండారు మాన్యం ప్రాంతంలో సామాజిక పింఛన్ల కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు లాంటి గొప్ప వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం మన అందరి అదృష్టం అన్నారు ఈ కార్యక్రమంలో కోవూరు మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి టీడీపీ నాయకుడు జెట్టి మదన్ రెడ్డి దాపర్నేని నాయుడు ఎంపీపీ తుమ్మల పెంట పార్వతి కోవూరు సర్పంచ్ ఏకసిరి విజయ పడుగుపాడు గ్రామ అధ్యక్షులు బత్తుల రమేష్ ఇంత మల్లారెడ్డి తాటిపత్తి విజయరెడ్డి సాయితేజారెడ్డి బెల్లంకొండ విజయ్ పాలూరి వెంకటేశ్వర్లు కిషోర్ సింగ్ సూరిశెట్టి శ్రీనివాసులు ఎంపీటీసీ నాగరాజు సూర్యం మైనార్టీ నాయకులు షేక్ జమీర్ షేక్ ఫిరోజ్ అధికారులు ఎంఆర్ఓ సుబ్బయ్య ఎంపీడీఓ శ్రీహర్ రెడ్డి నాయకులు ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది పడుగుపాడులోని ఈ బండారు మాన్యం కాలనీకి పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిదో నెల ఈ పద్దెనిమిది నెల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము ఇంకోవైపు అభివృద్ధి ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందియడం జరుగుతుంది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్భై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది ఆల్మోస్ట్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు మొన్న ఈ మొందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన నెల్లూరు జిల్లాలో వర్షం కురవడం జరిగింది ఈరోజు మన కోవూరు కాన్స్టెన్సీలో ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి అలాగే ఈ మోంతా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బూత్ ఇన్ఛార్జ్లు అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు ప్రజలకి అండగా నిలబడ్డం జరిగింది వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోక లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇదే విధంగా మనకి ముందుకు కూడా కార్యకర్తలు అధికారులు సమన్వయపరచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను ప్రతి దగ్గర నేను చెప్తూనే ఉంటాను ఇప్పుడు కూడా చెప్తున్నాను స్థానిక నాయకులు సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి ఎక్కడ ఏం ప్రాబ్లంలు ఉన్నాయో తెలుస్తాయి అవి మీరు మాకు తెలపగలిగితే ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను తప్పకుండా కూడా ప్రజలకి ఇబ్బంది లేని అటువంటి పనులు చేస్తాము ముందుకు కూడా దానికి అధికారులు సాయం కావాలి అలాగే స్థానిక నాయకులు కూడా వచ్చి చెప్పాలి ఏది తెలియకుండా ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం కరెక్ట్ కాదు నాయకులు పనిచేయాలి అధికారులు పనిచేయాలి ఇద్దరూ కలిసి సమస్యల్ని పరిష్కరించి ప్రజలు లక్షణంగా ఉండేటట్టు క్షేమంగా ఉండేటట్టు మీరంతా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఇదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు అదే నేను మీకు స్థానిక నాయకులకి చెప్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడి మనం ఈరోజు వరకు సూపర్ సిక్స్ హిట్ చేశాం అదేవిధంగా ఈరోజు తుఫాన్ వచ్చినప్పుడు ఎంత ఎంతమంది ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఎవరైతే లో ఉన్నారో వాళ్ళందరికీ మనం ఇరవై ఐదు కేజీల బియ్యము కుటుంబానికి మూడు వేల రూపాయల డబ్బులు అదేవిధంగా కందిపప్పు ఒక కేజీ నూనె ఒక కేజీ ఉల్లిగడ్డలు ఒక కేజీ ఎర్రగడ్డలు ఒక కేజీ ఉల్లగడ్డలు ఒక కేజీ ఎర్రగడ్డలు ఒక కేజీ ఇవన్నీ చక్కెర ఒక కేజీ ఇవన్నీ అందియడం జరిగింది అలాగే తీర ప్రాంతంలోని మత్స్యకారులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వేటకి వెళ్లకుండా వెళ్ళలేని వాళ్ళు అర్హత ఉన్న వాళ్ళకి యాభై కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల కోసం చేస్తున్న ఈ పనుల్లో నాయకులు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి లోకల్ అధికారులు కూడా వాటిల్ని సరిగ్గా అందించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను